జిల్లా కేంద్ర గ్రంథాలయంలో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా జిల్లా కేంద్ర గ్రంథాలయం karimnagarలో ముగింపు వేడుకలు ఘనంగా నిర్వహించారు. టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. గ్రంథాలయాలు విజ్ఞాన ఆలయాలను కొనియాడారు. పుస్తక భాండారాలు ఈ గ్రంథాలయాలు దేవాలయాల్లో ఉపయోగపడతాయన్నారు. విద్యార్థి జీవితంలో వెలుగులు నింపే నిలయం గ్రంథాలయం అన్నారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో రాణించిన పలువురికి అవార్డులు, బహుమతులు ప్రదానోత్సవం చేశారు. ఈ మహోత్సవ కార్యక్రమానికి జిల్లా గ్రంథాలయ karimnagar కార్యదర్శి సరిత, టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి, పలువురు అధికారులు పాల్గొని విజయవంతం చేశారు.
ప్రతిభా పాఠాలు ప్రదర్శించడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టండి కోరుతున్నాను. ప్యారడైజ్ నెక్స్ట్.
గత నెలతో నేను ఇక్కడ బాధ్యతలు తీసుకొని సంవత్సరం కావడం జరిగింది. రాబోయే కాలంలో లైబ్రరీ తరపున కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేయవచ్చు. కోచింగ్ సెంటర్లు అయినా కూడా, బుక్స్ అయినా కూడా, ఏవైనా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలను కూడా లైబ్రరీ ద్వారా మేము అందిస్తాం. అదేవిధంగా మాకు ఇక్కడ ఉన్నటువంటి మండలాల వారీగా 11 లైబ్రరీలు కూడా ఉండడం జరిగింది. విలేజ్ లైబ్రరీని కూడా రానున్న రోజుల్లో రీడింగ్ సెంటర్స్ని కూడా ఓపెన్ చేస్తున్నాం. పెద్ద విలేజ్లు ఏవైతే ఉన్నాయో అక్కడ. కాబట్టి ఇక్కడ ఈ యొక్క లైబ్రరీస్ని ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, విద్యార్థులే కావచ్చు, ఎవరైనా కూడా ఉపయోగించుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే లైబ్రరీ అనగానే ఒక జ్ఞాన కేంద్రం.
గ్రంథాలయ సంస్థ 58వ జాతీయ వారోత్సవాలకు మమ్మలను ఆహ్వానించినందుకు జిల్లా లైబ్రరీ చైర్మన్, సెక్రటరీ, వారి లైబ్రరీ స్టాఫ్కు అందరికీ తెలంగాణ ఎన్జిఓస్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ లైబ్రరీలు అంటేనే విజ్ఞానానికి ఆలయాలు. ఇక్కడ చదివిన పిల్లలే ఈరోజు రాష్ట్ర మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా కొనసాగుతున్నారు. ఇలాంటి ఫెసిలిటీ ప్రభుత్వం కల్పిస్తుంది. ఈ ప్రభుత్వం కూడా, ప్రజలు కూడా పన్నుల లైబ్రరీ చేసే రూపేణా ఎంతోమంది పన్నులు చెల్లిస్తున్నారు. కాబట్టి మన కోసం ఈ లైబ్రరీ ఉన్నది. కాబట్టి ఇలా విజ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే చినిగిన చొక్కైనా తొడుక్కో, మంచి పుస్తకం కొనుక్కో అని మేధావులు అన్నారు. చినిగిన చొక్కలు తొడుక్కోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వమే ఇవాళ మనకు ఎన్నో పుస్తకాలను ఎంతోమంది మేధావులు రచించిన కాంపిటేటివ్స్ ఎగ్జామ్స్ అన్నింటినీ ప్రిపేర్ చేసి మిమ్మల్ని మేధావులుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, డాక్టర్లుగా తీర్చిదిద్దడానికి ప్రభుత్వం ఇచ్చిన ఇలాంటి లైబ్రరీలను.